తెలుగు చలనచిత్ర పరిశ్రమలో మన్మధుడు అంటే అందరికీ గుర్తొచ్చే పేరు మన్మధుడు Akkineni Nagarjuna. ప్రస్తుతం ఆయన దేశంలోని అత్యంత ధనవంతుల్లో ఒకటిగా నిలిచారు. అన్నపూర్ణ స్టూడియో అధినేతగా, రియల్ ఎస్టేట్ వ్యాపారంతో పాటు పలు సంస్థలకు బ్రాండ్ అంబాసిడర్గా, సినిమాల్లో హీరోగా, నిర్మాతగా విభిన్న రంగాల్లో రాణిస్తూ ఆదాయాన్ని ఆర్జిస్తున్నారు. తండ్రి అందించిన వారసత్వ వ్యాపారంతో పాటు తాను సొంతంగా సృష్టించిన వ్యాపార సామ్రాజ్యాన్ని కూడా కలుపుకొని దేశంలోని అత్యంత సంపన్నులో ఒకటిగా నిలిచారు. దేశంలోనే తొలిసారిగా అన్నపూర్ణలో ఇతర స్టార్ హీరోతో పోలిస్తే నాగార్జున చాలా తక్కువ రెమ్యునరేషన్ తీసుకుంటారు. సినిమాలు కూడా తక్కువగా చేస్తుంటారు. రియల్ ఎస్టేట్ వ్యాపారంపై ఎక్కువగా దృష్టి పెడతారు ఆయన. దీంతో పాటు ఇతర వ్యాపారాలపై కూడా సినిమాలకు 10 కోట్లు తీసుకునే నాగార్జున వాణిజ్య ప్రకటనలకు 3 కోట్ల రూపాయలను తీసుకుంటున్నారు. ఇక దీంతో పాటు ఆయన బిగ్ బాస్ షోకు హోస్ట్గా వ్యవహరిస్తే దాని పారితోషికం 20 నుంచి 25 కోట్ల వరకు ఉంటుంది. తాజాగా అన్నపూర్ణ స్టూడియోలో డాల్బీ సర్టిఫైడ్ పోస్ట్ ప్రొడక్షన్ ప్రారంభించారు. దేశంలో ఈ సౌకర్యం ఉన్న తొలి స్టూడియో ఇదే కావడం విశేషం. ప్రపంచ స్థాయి సాంకేతికత అందిస్తున్నారు. స్టూడియోలో ఫిల్మ్ స్కూల్ అయితే నడుస్తుంది. అన్నపూర్ణ ఎంటర్టైన్మెంట్స్ పేరుతో సినిమాలు డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారు. అన్నపూర్ణ స్టూడియోలో ప్రపంచ స్థాయి సాంకేతికతతో కూడిన ప్రమాణాలను సినిమా రంగానికి అందిస్తున్నారు. ఎన్ కన్వెన్షన్, హోటల్స్, పబ్స్ తదితర వ్యాపారాల ద్వారా కోట్ల రూపాయలను కూడబెడుతున్నారు నాగార్జున. ఆయనకు సొంతంగా జట్టు ఉంది. అత్యంత విలాసవంతమైన, అత్యంత ఖరీదైన ఇల్లులు కూడా ఉన్నాయి. వీటితో పాటు ఖరీదైన కార్లు కూడా ఉన్నాయి. అధికారికంగా ఇంత అని చెప్పకపోయినప్పటికీ అనధికారికంగా వేల కోట్ల రూపాయలకు అధిపతిగా ఉన్నారు Akkineni Nagarjuna. సినిమా హీరోల్లా ఇంత ఆస్తిని కలిగిన వారు భారతదేశంలో చాలా అరుదుగా ఉన్నారు. ఇద్దరు ముగ్గురికి మించి ఉండకపోవచ్చని అంచనా అయితే ఉంది. Akkineni Nagarjuna మైండ్ చాలా షార్ప్గా ఉంటుందని, అతనిది బిజినెస్ మైండ్ అని, చాలా గొప్పగా ఆలోచిస్తారని, డబ్బును ఆర్జించడంలో ఆయన మించిన వారు లేరని నాగార్జున స్నేహితులే చెబుతుంటారు.